Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు పెళ్ళైనటువంటి ఆడవాళ్ళకి అలాగే పిల్లలు లేనటువంటి భార్యాభర్తలకి ఒక వండర్ఫుల్ టిప్స్ అయితే చెప్తున్నాను. సో చాలా బాగా హెల్ప్ అవుతాయండి. ఇంకొంతమంది ఏంటంటే పాపం భర్తలు ఎంతో ఇష్టంగా పెళ్లి చేసుకుని ఉంటారు అమ్మాయిని చూసి, I mean arrange మ్యారేజ్లో. కానీ ఆ మ్యారేజ్ తర్వాత వాళ్ళకి ఆ ఫిజికల్ నీడ్స్ అనేటివి క్లియర్ అవుతూ ఉండవన్నమాట. దానికి రీజన్ భార్య నుంచి ఉంటుంది. సో అటువంటి ప్రాబ్లం ఏ భర్తలకైతే ఉంటుందో అటువంటి వాళ్ళకి ఈరోజు వీడియోలో మంచి టిప్స్ అయితే చెప్తాను. మేబీ చాలా వరకు హెల్ప్ అవుతాయండి. కాకపోతే ఈ వీడియో చూస్తున్నంతసేపు కొంతమందికి అయితే ఆ కోపం వస్తుంది. బట్ ఆ కోపాన్ని పక్కన పెట్టేసి కనుక ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళకంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? సో ఇంతకుమించి ఏమీ అడగను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో కొంతమంది ఆడవాళ్ళకి ఏంటంటే ఆ ఫిజికల్ కోరికలు అనేటివి ఉండవు అనమాట. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళకి బాడీలో ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. సో ఒకవేళ రిలీజ్ అయినా కూడా రిలీజ్ అయిన టైం ఎప్పుడు అనేది వాళ్ళ హస్బెండ్స్కి తెలియదు కాబట్టి వాళ్ళ దగ్గర ఉండకపోవటం, ఇలాంటి సంథింగ్ కారణాలు అనేటివి ఉంటాయన్నమాట. నెక్స్ట్ అలాగే కొంతమందికి పిల్లలు పుట్టరనమాట. సో దాంట్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆడవాళ్ళలో ఎప్పుడైతే ఎగ్ అనేది రిలీజ్ అవుతుందో, ఎప్పుడైతే అండం అనేది రిలీజ్ అవుతుందో ఆ టైంలో మీరు ఆ ఫిజికల్ వర్క్ చేసినట్టయితే కనుక పిల్లలు పుడతారు. కానీ ఆ ఎగ్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియక ఆ టైంలో తప్ప మిగిలిన రోజుల్లో ఎన్నిసార్లు మీరు ఆ ఫిజికల్ వర్క్ చేసినా కూడా పిల్లలు అనేవాళ్ళు పుట్టరనమాట. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిందండి. సో మేల్ నుంచి వచ్చే శుక్రకణాలు, ఫీమేల్ నుంచి వచ్చే ఎగ్, ఇవి రెండు ఒక్కటైతేనే పిల్లలు పుడతారు. సో ఇవి రెండు కలవకపోతే ఎలా పుడతారు? పుట్టరు కదా. సో అందుకోసమే ఈరోజు వీడియోలో ఎగ్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, కరెక్ట్ డేట్, సో ఆ రిలీజ్ అయినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి ఆడవాళ్ళలో అనే దాని గురించి క్లియర్ కట్గా చెప్తానమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అన్నీ కూడా మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే ఫైవ్ మెథడ్స్ ద్వారా ఈజీగా కనుక్కోవచ్చండి. సో మీరు అస్సలు మర్చిపోలేరనమాట, చాలా ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారనమాట. సో ఫస్ట్ నెంబర్ వన్ ఏంటంటే క్యాలెండర్ మెథడ్ అనమాట. సో క్యాలెండర్ మెథడ్ ఏంటంటే కనుక ఇప్పుడు రెగ్యులర్ పీరియడ్స్ ఎవరికైతే ఉంటాయో అటువంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో ఎలా ఈ క్యాలెండర్ మెథడ్ అంటే కనుక రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి మేబీ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ డేస్ వరకు ఈ పీరియడ్ సైకిల్ అనేది ఉంటుంది కదా. సో అటువంటి వాళ్ళకి ఈ థర్టీ నుంచి కూడా మైనస్ ఫోర్టీన్ చేయండి, అంటే పదహారు పదహారవ తేదీన ఆడవాళ్ళకి ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది ఎవరికైతే రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయో అటువంటి వాళ్ళకి. సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి కదా, అటువంటి వాళ్ళకి థర్టీ మైనస్ సిక్స్టీన్ చేయండి, అంటే ఫోర్టీన్త్న ఫోర్టీన్త్ డే ఉంటుంది కదా. సో అప్పుడు ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ టైంలో కనుక మీరు ఫిజికల్గా ఒక్కటైనట్టయితే హస్బెండ్ అండ్ వైఫ్ ఖచ్చితంగా పిల్లలు పుడతారనమాట. ఓకేనా? సో ఫిజికల్గా ఒక్కటైన వెంటనే మీరు టెస్ట్ చేసుకుంటే కనుక అది ఓకే రాదండి.
డేట్ తర్వాత మీరు ఫిజికల్గా ఒక్కటవుతారు, ఫైవ్ డేస్ తర్వాత అది లోపలికి వెళ్తుంది అనమాట గర్భసంచిలోకి. సో ఆ నెక్స్ట్ మంత్ మీకు డేట్ మిస్ అయిన తర్వాత పదకొండు రోజులు మీరు టెస్ట్ చేసుకుంటేనే అది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట, మీరు కన్సీవ్ అయ్యారు అనేసి. ఓకేనా? సో ఇది క్యాలెండర్ మెథడ్ అనమాట. ఇది చాలా ఈజీ అండి. సో ఎవరికైతే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయో వాళ్ళు కౌంట్ చేసుకోండి మీకు ఎన్ని డేస్కి సైక్లింగ్ వస్తూ ఉంది అనేసి. సో ట్వంటీ ఫైవ్ ట్వంటీ అలా ఉన్నా కూడా మైనస్ ఫోర్టీన్ చేయండి. సో రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి మైనస్ సిక్స్టీన్ చేయండి. సో అలా వచ్చేస్తుంది అనమాట, మీకు క్లారిటీగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సో ఇది ఫస్ట్ మెథడ్. సెకండ్ మెథడ్ ఏంటంటే కనుక టెంపరేచర్ మెథడ్ అనమాట. ఈ టెంపరేచర్ మెథడ్లో ఏంటంటే వన్ మంత్ వేస్ట్ అవుతుందండి. ఎందుకంటే మీకు అండం అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందని కనుక్కోవడం కోసం వన్ మంత్ అయితే వేస్ట్ అవుతుంది. ఎలా అంటే కనుక, సో ఫర్ ఎగ్జాంపుల్కి ఒక అమ్మాయికి ఈ రోజున ఆ నెలంతా బాగుంది, కానీ ఒక్కరోజు మాత్రమే ఒక డిగ్రీ టెంపరేచర్ అనేది పెరిగింది అంటే కనుక ఆ ముందు రోజు ఆ అమ్మాయికి ఎగ్ అనేది రిలీజ్ అయింది అనేసి అర్థం అనమాట. సో ఆల్రెడీ ఎగ్ రిలీజ్ అయిపోయిన తర్వాత, ఎగ్ రిలీజ్ అయిన ట్వెల్వ్ అవర్స్ తర్వాత బాడీ టెంపరేచర్ అనేది వన్ డిగ్రీ వరకు పెరుగుతుంది. సో అది మనకు ఫీవర్ లాగా అనిపించదండి, జస్ట్ వేడిగా ఉన్నట్టు వెచ్చగా ఉన్నట్టు ఏదో ఒక ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. అలాంటి ఫీలింగ్ కనుక వచ్చినట్టయితే కనుక ఆ అమ్మాయికి before twenty before twelve hours egg release అయింది అనేసి అర్థం చేసుకోవాలి. ఆ డేట్ని మీరు గుర్తుపెట్టుకునేసి నెక్స్ట్ మంత్ ఉంటుంది కదా, సేమ్ డేట్కి ఫిజికల్గా ఒక్కటైనట్టయితే కనుక, ఇంటర్ కోర్స్ చేసినట్టయితే కనుక పిల్లలు ఖచ్చితంగా పుడతారనమాట. ఓకేనా? అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక సైక్లింగ్ మెథడ్ అనమాట, సారీ పీరియడ్ మెథడ్ అనమాట. సో ఇది ఎలా ఉంటుందంటే పీరియడ్ ఒకటో తారీఖున వచ్చిందనుకోండి, ఒక ఫైవ్ సెవెన్ డేస్ బ్లీడింగ్లో వేస్ట్ అయిపోతాయి అనమాట. ఆ తర్వాత పదకొండవ రోజు ఉంటుంది చూసారా, అంటే ఒకటో తేదీ నుంచి పదకొండవ తేదీ. సో ఈ పదకొండవ తేదీ వరకు మీరు ఎంత ఒక్కటైనా ఎన్నిసార్లు చేసినా కూడా రిజల్ట్ అయితే ఏమీ ఉండదు, పిల్లలు అస్సలు పుట్టరనమాట. పదకొండవ తేదీ నుంచి కూడా ఇరవై రెండవ తేదీ ఉంటుంది కదా, ఈ పద పది రోజుల గ్యాప్ ఉంటుంది కదా, ఈ పది రోజుల గ్యాప్లో కనుక మీరు ఒక్కటైనట్లయితే ఆ డేట్లో మీకు ఎగ్ అనేది రిలీజ్ అయి ఉంటుంది, మీకు ప్రెగ్నెన్సీ అనేది వచ్చే వచ్చడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఆ విధంగా కూడా ట్రై చేయండి. నెక్స్ట్ అలాగే ఫోర్త్ మెథడ్ ఏంటంటే కనుక అమ్మాయిలకి ఈజీగా తెలిసిపోతుందండి. ఎందుకంటే వాళ్ళ యొక్క పర్సనల్ పార్ట్ దగ్గర, వెజైనా దగ్గర ఒక రకమైన లిక్విడ్ అనేది వస్తూ ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే వైట్ డిశ్చార్జ్ లాగా అనిపిస్తుంది, బట్ అది వైట్ డిశ్చార్జ్ కాదు, చాలా థిక్గా ఉంటుంది, వాటరిష్గా ఉంటుంది. బట్ స్మెల్ కానీ ఇచింగ్ ప్రాబ్లం కానీ దురదలు కానీ ఏమీ ఉండవండి. వైట్ డిశ్చార్జ్ అయితే కనుక స్మెల్ వస్తుంది, థిక్గా ఉంటుంది, దురదలు పెడతా ఉంటాయి, అట్లా ఉంటుంది అనమాట, వైట్గా ఉంటుంది అనమాట. బట్ ఈ ఎగ్ అనేది రిలీజ్ అయితే మాత్రం అవేవి ఉండవు, పట్టుకుంటే కనుక వాటర్ లాగా అనిపిస్తుంది, ఇలా అంటే కనుక మందంగా అట్లా అనిపిస్తుంది అనమాట. ఇది ఒక్కటే ఎగ్ రిలీజ్ అయింది అనేసి ఈజీగా ఐడెంటిఫై చేయడానికి గల ఏకైక మెథడ్ అనమాట, టిప్ అండి మీ కళ్ళారా చూడటానికి. ఓకేనా? సో ఇలా చేయండి. అప్పుడు మీకు ఎగ్ అనేది రిలీజ్ అయింది కదా, మీరు ఫిజికల్గా కనుక ఒక్కటైనట్టయితే మీకు ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అనే దానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఇవన్నీ చేశారు, మీరు హెల్తీగా ఉన్నారు, మీకు అయినా వర్కౌట్ అవ్వట్లేదు, ఈ విధంగానే ఒక ఆరు నెలలు వే ఏడు నెలలు వేస్ట్ అయిపోయాయి అంటే కనుక last and final method nuclear method అనమాట. ఇది మీకు మీరు చేసుకునేది కాదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఏం చేయాలి, మీకు పీరియడ్ వచ్చింది ఫస్ట్ డే, లేదా ఎప్పుడో ఒకసారి వెళ్ళండి డాక్టర్ దగ్గరికి. ఆవిడ ఏం చేస్తుందంటే కనుక పీరియడ్ వచ్చిన రెండవ రోజు ఇక్కడికి రా అని చెప్తారనమాట. మీరు వెళ్తే కనుక మీకు కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఆ ట్యాబ్లెట్స్ ఏంటంటే వెజనా లోపల ఇన్సర్ట్ చేసుకునే విధంగా ఉంటాయన్నమాట. సో మీరు అక్కడ ఇన్సర్ట్ చేసుకుంటే కనుక పీరియడ్ వచ్చిన డే టెన్కి డే టెన్ నుంచి మీరు ఒకటవుతూ ఉండండి అనేసి చెప్తారనమాట. అంటే బాడీ లోపల ఎగ్ అనేది సరిగా రిలీజ్ అవ్వట్లేదు కాబట్టి వీళ్ళు ఆ మెడిసిన్ ఇచ్చి ఎగ్ అనేది రిలీజ్ అయ్యేటట్టు చేస్తారనమాట. సో పీరియడ్ వచ్చిన పదకొండవ రోజు నుంచి కూడా మీరు ఇంటర్ కోర్స్ చేసినట్టయితే మీకు పిల్లలు పుడతారు అనేసి మనం ఫస్ట్ మెథడ్లో, సెకండ్, థర్డ్ మెథడ్లో చెప్పుకున్నాం కదా. సో అదే ఇక్కడ యూస్ చేస్తారనమాట. అంటే డాక్టర్స్ హెల్ప్ చేస్తారనమాట మన బాడీలో ఎగ్ రిలీజ్ అవ్వటం కోసం. సో ఆ పీరియడ్ వచ్చిన డే మెడిసిన్ మనకి ఇచ్చిన డే టెన్ నుంచి మీరు ఫిజికల్గా ఒక్కటైనట్టయితే కనుక మీకు ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది, మీరు ప్రెగ్నెన్సీ అవ్వటానికి ఆల్మోస్ట్ ఆల్ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఇది అనమాట. అయితే కొంతమందికి ఫిజికల్ నీడ్స్ అనేటివి క్లియర్ అవుతూ ఉండవు పెళ్ళైన భార్యాభర్తలకి. Because ఏంటంటే ఆడవాళ్ళకి సరైన ఫీలింగ్స్ ఉండకపోవచ్చు అనమాట. సో అటువంటి భర్తలు ఎలా ఆలోచిస్తారంటే మా భార్యలకి కూడా ఫీలింగ్స్ రప్పిస్తే బాగుంటుంది కదా అనేసి. సో మీరు ఎన్ని చేసినా చేయకపోయినా, మీరు అసలు ఎంత దూరం ఉన్నా చాలా దగ్గర ఉన్నా, ప్రతిరోజు ఆ పని చేస్తున్నా చేయకపోయినా ఆడవాళ్ళకి ఎగ్స్ రిలీజ్ అయితే మాత్రం ఆ కోరికలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో మీ భార్యలు కనుక ఎప్పుడు ఆ వర్క్కి నో చెప్తున్నట్టయితే ఈ ఎగ్ అనేది రిలీజ్ అయ్యే డేట్స్ని మీరు ఐడెంటిఫై చేయండి. ఇప్పటి వరకు నేను చెప్పాను కదా, ఈ మెథడ్స్ అన్నిటి ద్వారా ఐడెంటిఫై చేయండి, ఆ రోజు మీకు వర్కౌట్ అవుతుందన్నమాట. ఓకేనా? సో ఇది ఇలా చెప్పానని తప్పుగా అనుకోకండి, ఎందుకంటే చాలామంది భర్తలు సఫర్ అవుతున్నారు. సో వాళ్ళకు కూడా హెల్ప్ అవ్వాలి కాబట్టి ఎలాగో వీడియో చేశాను కాబట్టి వాళ్ళకి ఈ పాయింట్ హెల్ప్ అవుతుందనేసి చెప్పడం జరిగిందనమాట. ఓకేనా? సో దయచేసి నెగిటివ్గా తీసుకోకండి, పాజిటివ్ వేలో ఆలోచిస్తే కనుక అందరికీ మంచిగా అర్థమవుతుందనమాట. ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక దయచేసి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.